కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం అసెంబ్లీలో సినీ నటుడు ఎమ్మెల్యే బాలకృష్ణ మాట్లాడిన తీరుపై కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నరసాపురం పార్లమెంట్ పరిశీలకులు ముదునూరి మురళీకృష్ణమరాజు ఫైర్ అయ్యారు. గతంలో మీ ఇంట్లో కాల్పులు జరిగినప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఏ విధంగా సహాయపడింది గుర్తుంచుకోవాలన్నారు. ఆ కేసు నుండి ఏ సర్టిఫికెట్ తెచ్చుకుని మీరు బయటపడ్డారు అని ప్రశ్నించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు యాభై ఏళ్లకే పింఛన్ ఇస్తామని హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వం ఇంతవరకు ఎందుకు ఇవ్వలేదో ప్రశ్నిస్తే బాగుండేదని హితవు పలికారు.
సిగ్గుపడే పరిస్థితి. చిరంజీవి గారు కూడా చెప్పారు, నీ ఒక్క తీరు, ఆ రోజు నీవు వ్యవహరించినటువంటి పద్ధతి ఇవన్నీ చూసి మేము పిలిచాం, కానీ బాలకృష్ణ రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా గౌరవంగా మమ్మల్ని పలకరించి అన్ని మర్యాదలతోటి కూడా పంపారు. సినీ ఇండస్ట్రీని చాలా పద్ధతిగా ఆ రోజు మా అందరి దగ్గర వ్యవహరించారు అని కూడా చిరంజీవి గారు చెప్పారు. కానీ నీ తీరు చూస్తే అది నువ్వు ప్రత్యక్షంగా తెలుస్తుంది. నువ్వు సర్టిఫికేట్ తెచ్చుకున్నావు, గతంలో చాలా రోజులు అవుతుంది, అప్పటి నుంచి కూడా నువ్వు వ్యవహరించావు. నువ్వు నువ్వు ప్రజల్లో తిరిగినటువంటి పరిస్థితి, ప్రజల్లో నువ్వు వ్యవహరించినటువంటి తీరు అంతా కూడా ప్రజలకు తెలుసు. నీ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్దు, నువ్వు ఎంత సైకో అని కూడా పైకి చెప్పక్కర్దు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడడం అన్నది చాలా హాస్యాస్పదం. ఇప్పటికన్నా కూడా ఇలాంటివి మానుకుని మీరు ఏదైతే పరిపాలన చేద్దాం అనుకున్నారో, పరిపాలనలో ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చి మీరు అధికారంలోకి వచ్చారో ఈ అన్నిటి మీద కూడా మీ ఇయ్యంకుడు చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడు. నువ్వు పెన్షన్లు ఇస్తా అన్నావు, బీసీలకు కానివ్వండి, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనార్టీలకు కానీ యాభై సంవత్సరాలకే పెన్షన్లు ఇస్తా అన్నావు, ఇవ్వలేదు అని మాట్లాడు. యువతకు మూడు మూడు వేల రూపాయల నెలకి నిరుద్యోగ భృతి ఇస్తా అన్నావు, ఇవ్వలేదు, అసెంబ్లీలో మాట్లాడు. అదేవిధంగా అన్ని రైతులకి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తా అన్నావు, ఇవ్వలేదు, మాట్లాడు. ఇవన్నీ మాట్లాడడం మానేసి జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడినందుకు జనం నిన్ను చూసి సిగ్గుపడుతున్నారు. ఇప్పటికన్నా మారు మారి ఈ ప్రభుత్వం ఏదైతే ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిందో వీటి మీద దృష్టి పెట్టి పరిపాలన చేయాలని కూడా మీకు సూచిస్తూ ఉన్నాం. ఇలాంటి మాటలు మాట్లాడితే ప్రజలు నీకు భవిష్యత్తులో కూడా తగిన బుద్ధి చెప్తారని కూడా తెలియజేస్తా ఉన్నాను.